నమస్తే, welcome to Lakshya media. దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ పుణ్యక్షేత్రానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు. ప్రస్తుతం మనం సభా ప్రాంగణంలో దాదాపు ఏర్పాట్లన్నీ కూడా పూర్తిగా వస్తున్నాయి. ఎట్లా ఎంతమంది దాదాపు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు, ఎంతమంది వస్తూ ఉన్నారు, వస్తున్నటువంటి కార్యకర్తలకు కావచ్చు, ప్రజలందరికీ కూడా ఎట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి విషయాలను ప్రస్తుతం మనతో పాటు చర్చించడానికి బీజేపీ జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి గోవిందారం ఎక్స్ సర్పంచ్ కరన్ల మధుకర్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, చెప్పండి, ముందుగా దాదాపు వేములవాడ పుణ్యక్షేత్రానికి ఒక ప్రధానమంత్రి హోదాలో రావడం అనేది తొలిసారి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
నమస్తే. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఈ ప్రాంత ప్రజలందరిది, ముఖ్యంగా వేములవాడ, కరీంనగర్ ఉమ్మడి జిల్లా, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి అదృష్టంగా ఇది భావించవచ్చు. ఎందుకంటే ఒక గౌరవ ప్రధానమంత్రి హోదాలో ఈరోజు మన రాజన్న దర్శనాన్ని చేసుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇప్పటివరకు భారతదేశ చరిత్రలో ఈరోజు రాజన్న పుణ్యక్షేత్రాన్ని దర్శించినటువంటి ఏ ప్రధాని కూడా లేరు. ఈరోజు అలాంటిది గౌరవ నరేంద్ర మోడీ గారు ఈ దక్షిణ కాశీ అయినటువంటి ఈ యొక్క రాజన్నను దర్శించుకోవాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఈ సభ ఏర్పాట్లను చేయాలని చెప్పేసి ఆదేశం మేరకు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ప్రజలందరూ స్వచ్ఛందంగా స్వీకరిస్తూ ఒక ప్రధానమంత్రి ఈరోజు వేములవాడకు రావడం, వారు రాజన్నను దర్శనం చేసుకోవడం చాలా గొప్ప విషయం. కాబట్టి వారిని చూడడానికి, వారిని స్వాగతం పలకడానికి మేమందరూ కూడా తండోపతండాలుగా రావడానికి సిద్ధంగా ఉన్నామన్నట్టు స్వచ్ఛందంగా చాలామంది తరలి రావడానికి సిద్ధమవుతా ఉన్నారు. గ్రామాల్లో ప్రణాళికంగా వారు చేసుకొని వస్తున్నారనే సమాచారం మాకుంది. మేము కూడా సుమారు లక్ష మందికి ఈరోజు ఈ సభలో పాల్గొనే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నాం. పూర్తయింది, ఏర్పాట్లు కూడా పూర్తయ్యే పరిస్థితి కనబడుతూ ఉంది. మేము ఎట్టి పరిస్థితుల్లో మరొకసారి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మన రాజన్నని దర్శించుకోవడానికి వస్తున్నటువంటి గౌరవ ప్రధానమంత్రి ఈరోజు ఏదో దక్షిణ కాశీ ఈ యొక్క వేములవాడ దర్శనాన్ని మనం ఎంతో ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రం ఈరోజు ప్రధానమంత్రి పర్యటన చేయడం వల్ల ఎంతో అభివృద్ధి చెందుతుంది కనుక అది రాష్ట్ర జాతీయ స్థాయిలో ఒక చర్చ జరుగుతుంది కనుక మనందరం కూడా ఈ ప్రాంత ప్రజలందరం కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొని మనం నరేంద్ర మోడీ గారికి స్వాగతం పలుకుతూ ఈ యొక్క సభను విజయవంతం చేస్తూ ఈరోజు అదేవిధంగా బండి సంజయ్ గారిని ఈ యొక్క రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ ప్రాంత ప్రజలందరినీ కోరుతాం.
నరేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎక్కడ అడుగుపెట్టినా కూడా అదొక సుప్రసిద్ధ పుణ్యక్షేత్రము, లేదంటే ఏదో ఒక రకంగా టూరిస్ట్ డెవలప్మెంట్ అనేది జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు ఈ తరుణంలో వేములవాడ ప్రజలందరూ కూడా ఒక ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు, వేములవాడకు వేములవాడ ప్రజలకు మంచి రోజులు వచ్చినాయని చెప్పి. దాని గురించి ఏం చెప్తారు?
తప్పకుండా గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ప్రత్యేక చొరవ తీసుకుని ఈరోజు ఈ వేములవాడ క్షేత్రంలో నరేంద్ర మోడీ గారి పర్యటన ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు వారు రావడం, వారు ఇక్కడ అడుగు పెట్టడం, ఈ పుణ్యక్షేత్రం పవిత్రత వారు తెలుసుకోవడం, తప్పకుండా రాబో రోజుల్లో ఈ యొక్క వేములవాడ అనేది గొప్ప అభివృద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రంగా మారబోతుంది. ఇది ఒక గొప్ప పర్యాటక ప్రాంతం కూడా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవతో మారబోతుంది. ఈరోజు కేసీఆర్ గతంలో ఇచ్చినటువంటి వంద కోట్లు సంవత్సరానికి నాలుగు వందల కోట్లు ఇస్తా అని చెప్పి మోసం చేసిన విధానం కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు ప్రధానమంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్ళడం జరిగింది. ఈ ఈ యొక్క ఆ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, దీన్ని ఏ ఏ విధంగా ప్రసాదం స్కీమ్ కింద పెట్టి ఏ విధంగా డెవలప్ చేయాలనే విషయాన్ని కూడా మా గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు ఈ యొక్క పిఎంఓ ఆఫీస్కి విన్నవించడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతం మనం ఆశించిన స్థాయిలో అభివృద్ధి చెందుతుంది మోడీ గారి పర్యటన తర్వాత.
ఒకసారి మనం చూసినట్లయితే మెయిన్గా నరేంద్ర మోడీ గారి రాకకు బండి సంజయ్ కుమార్ గారిని బలపరచడం కోసం వస్తున్నట్లుగా మనకు తెలుస్తా ఉన్నది క్లియర్గా. సో the ఈ నరేంద్ర మోడీ గారి రాకతో బండి సంజయ్ కుమార్ గారికి ఏమైనా బూస్టప్ లభించే అవకాశం కనిపిస్తా ఉన్నదా?
వంద శాతం అండి. నరేంద్ర మోడీ గారు బండి సంజయ్ గారికి బూస్టప్ ఇవ్వడం అనేటువంటిది పార్లమెంట్ పరి ఎన్నికలువి ఎన్నికల్లో ఈ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ గారు, బండి సంజయ్ గారు అంటే ఒక జోష్, ఒక క్రేజ్, తప్పకుండా వారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఈ సమయంలో వేములవాడ అనేటువంటి ఒక పుణ్యక్షేత్రాన్ని ఈ యొక్క దక్షిణ ప్రాంతంలో, అంటే దక్షిణ భారతదేశంలోని ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం కాబట్టి దీని ఇంపాక్ట్ దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం ఉండాలనే ఉద్దేశంతో వారు ఈ పుణ్యక్షేత్రాన్ని ఎన్నో రోజుల నుంచి రావాలనేటువంటి ఉద్దేశం కొద్దీ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు అడుగుతా ఉన్నారు. ఇది ఎవరో ఒక్క బోస్టింగ్ కోసమే కాదు, లేకపోతే ఒక విధానం కోసం కాదు. ఈ పుణ్యక్షేత్రాన్ని యొక్క అభివృద్ధి, ఈ పుణ్యక్షేత్రం యొక్క విశిష్టత ఈరోజు దేశవ్యాప్తంగా విస్తరింపజేయడం కోసమే మోడీ గారు వస్తున్నారు. దాంతో పాటుగా మోడీ బండి సంజయ్ గారి యొక్క బూస్టప్ కూడా దీంట్లో తప్పకుండా ఉంటుంది. మోడీ గారు వచ్చిరంటే చాలు, మోడీ గారు ఒక విషయం పలికిరంటే చాలు, బండి సంజయ్ గారికి ఇంకా భారీ మెజార్టీ అనేది సాధిస్తారు.
సో లాస్ట్ అన్న మనం చూసుకున్నట్టయితే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ సై అంటే సై అంటున్నాయి. నిన్నటికి నిన్న బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాట్లాడుతూ బండి సంజయ్ కుమార్ గారు నరేంద్ర మోడీ వస్తున్నట్టు సంబరం పడడం కాదు, ఇంతవరకు ఆ వేములవాడ ఆలయానికి ఏం చేసిరు, ఐదు పైసలు కూడా తీసుకురాలే, ఐదు వందల కోట్లు కావాలంటే తెచ్చి చూపించని ఒక విమర్శన చేసిరు. దాన్ని మీరు ఎట్లా చూసుకోవచ్చు?
ఒకటి బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ గారు నిజంగా చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తి అయితే తను అంతకుముందు పరిపాలన చేసినటువంటి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ, ఆనాటి టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఆయన ఎంపీగా ఉన్నాడు. ఆ రోజు ఈయన ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధి ఏం లేదు. అది ఈ వేములవాడ రాజన్న క్షేత్రాన్ని దర్శించి ఈ వేములవాడ పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేసినటువంటి ఏ విషయం కూడా లేదు. అదేవిధంగా బండి సంజయ్ గారు ఈరోజు కేసీఆర్ గారు ఇస్తానటువంటి ఐదు వందల కోట్ల గురించి ఒక పలు వందల సార్లు బండి సంజయ్ గారు ప్రస్తావించిండ్రు. దమ్ముంటే నిజంగా నీ లోపల సిగ్గు శరం ఉంటే వినోద్ కుమార్ గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, నువ్వు మంత్ నీవు ప్రతిపక్ష నీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్య మీ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని నెరవేర్చమని నువ్వు ముఖ్యమంత్రిని ఎందుకు అడగలేదు? ఐదు వందల కోట్లు నువ్వు ఈ దేవాలయం కోసం ఎందుకు తీసుకురాలేదు? ఈ విషయాన్ని నువ్వు ఫస్ట్ బహిర్గతం చేయి. నువ్వు ఏమైనా అంటే కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చిందని, కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రసాదం స్కీమ్ కింద ఈ ప్రాంతాన్ని, ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాము, మాకు లెటర్ ఇవ్వండి అని చెప్పేసి బండి సంజయ్ గారు వందల సార్లు ఈరోజు ఎన్నో సార్లు లేఖలు రాసినా, ఎన్నో సార్లు విజ్ఞప్తి చేసినా ఈరోజు ముఖ్యమంత్రి గారు స్పందించలేదు. నీకు తెలియదా ఈ విషయం? ఎందుకు ఏ ప్రసాదం స్కీమ్ కింద వేములవాడ పుణ్యక్షేత్రాన్ని అభివృద్ధి చేస్తా అన్నప్పుడు మీరు లేఖ ఇచ్చినప్పుడు, బండి సంజయ్ గారు లేఖ రాసినప్పుడు మీ ముఖ్యమంత్రి గారిని ఎందుకు ఒప్పియలేకపోయినావు? నీకు ఆ రకమైన ఆ రోజు ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఆ ఈ రోజు ఉన్నటువంటి చిత్తశుద్ధి ఆ రోజు ఎందుకు లేదు అనే విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. వినోద్ కుమార్ మాట్లాడేటువంటి మాటలన్నీ కూడా బూటకపు మాటలు. ఆయన ఐదేళ్ళు ఎంపీగా ఉన్న రోజు ఏ ఒక్క రోజు ఒక రూపాయి తీసుకురాలేదు, ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేదు. ఇక్కడ ఆయన ఆ ప్రభుత్వంలో ఉండే ఏం లాభం? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తేనే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకురావడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధాన నాయకుడు కేసీఆర్ కుటుంబానికి సూట్ కేసులు మోసే వ్యక్తి తీసుకొచ్చేందుకు ఒక ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది కదా. ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయడానికి ఎంపీ గారు బండి సంజయ్ గారు ప్రసాదం స్కీమ్ కింద డెవలప్మెంట్ కోసం తీసుకొస్తా అన్నారు. తీసుకొస్తా అన్నప్పుడు లేఖ ఇప్పించే ప్రయత్నం, లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి రాసేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా అభివృద్ధి జరిగేది. కానీ ఏ రోజు ఆ ప్రయత్నం చేయలేదు. కేవలం ఎన్నికల కోసం మాత్రం విమర్శలు చేస్తున్నాడు వినోద్ కుమార్. కాబట్టి ఆ బూటకపు మాటలు అసలు బీఆర్ఎస్ వ్యక్తుల్ని, బీఆర్ఎస్ పార్టీని రోజు ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరు. వినోద్ కుమార్ మాటల్ని ఎవరు కూడా లెక్కలకు తీసుకోలే పరిస్థితిలో లేరు.
సో మే పదమూడవ తారీఖు తర్వాత కరీంనగర్ గడ్డపై కాషాయ జెండా ఎగరబోతుందా ఖచ్చితంగా?
తప్పకుండా కాషాయ జెండా ఏదైనా రాష్ట్రంలోనే అత్యంత భారీ మెజార్టీతో బండి సంజయ్ గారు ఒక సంచలనం సృష్టించబోతున్నారు. ఈరోజు ఎక్కడ చూసుకున్నా భారతదేశ వ్యాప్తంగా ఈరోజు అత్యధిక మెజార్టీ వచ్చినటువంటి ఎంపీల లోపల బండి సంజయ్ గారు ఒకరు ఉండబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు కరీంనగర్ ఏ గలీలో చూసినా, ఏ సాటి మానవుని ప్రశ్నించినా, ఏ మహిళను ప్రశ్నించినా ఈరోజు భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారి, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ బండి సంజయ్ గారు కోటేస్తామని చెప్తా ఉన్నారు. అదే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు విశ్వాసం లేదు. వారు ఇచ్చినటువంటి హామీల్ని మోసం చేసిరు, వాళ్ళు చెప్పినటువంటి అన్ని కూడా తుంగలో దొక్కిరు. వీళ్ళంతా కేవలం బూటకపు మాటలే. కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉండాలి, ప్రజల కోసం కష్టపడి ప్రజల కోసం పోరాటం చేసే నాయకుడు బండి సంజయ్ మాత్రమే ఎంపీగా ఉండాలని ప్రజలు అనుకుంటున్నారు కనుక అత్యధిక మెజార్టీతో సుమారు మూడు లక్షల పైన మెజార్టీతో బండి సంజయ్ గారు గెలుస్తారనే అంచనా మేము వేస్తాం.
ఓకేనా, thank you. చూస్తున్నారు కదా, దాదాపు మూడు లక్షల మెజారిటీతో బండి సంజయ్ కుమార్ గారు గెలవబోతున్నారు. అట్లాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి రాకతో మొత్తం వేములవాడ అంతా కూడా ఒక వెలుగు వెలుగబోతా ఉన్నది. ప్రసాదం స్కీమ్ కింద వేములవాడ పుణ్యక్షేత్రం డెవలప్మెంట్ ఎక్కడ కని విని ఎరగని రీతిలో జరగబోతా ఉన్నట్లుగా చెప్తా ఉన్నారు. Thank you అన్న, thank you very much.